సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల పదహారు. ప్రశ్న: నేను ఆత్మనిష్టలో ఎందుకు ఉండలేకపోతున్నాను స్వామి?
సమాధానము: నేను ఆ స్థితిలో లేనని చెప్పేది ఎవరో తెలుసుకో. తలపులు వచ్చినప్పుడల్లా నిన్ను నీవే ప్రశ్న వేసుకో. ఎప్పుడూ స్వామి పాదాలను అంటిపెట్టుకుని ఉండే ఒక భక్తునితో స్వామి ఇలా చెప్పారు. ఎప్పుడూ ఇవే పాదాలను అంటిపెట్టుకునవద్దు. ఎందుకంటే ఇవి ఒకనాటికి అదృశ్యం కాక మానవు. అప్పుడు నీవు నిరాశ చెందుతావు. ఆత్మను గట్టిగా పట్టుకో. ఆత్మే గురువు యొక్క నిజమైన పాదములు. అవి ఎప్పుడూ ఎక్కడికి పోవు. అవి శాశ్వతమైనవి. ఆత్మే గురువు. ఆత్మతోనే ఉండుము. అది నీవే చేయాలి. ఆత్మే శాశ్వతమైన వెలుగు. అది మామూలు దీపాల మాదిరి ఆరిపోయేది కాదు. ఒక్కసారి దాన్ని నీ లోపల కనుగొంటే అది ఎప్పుడూ ఉన్నదే అని తెలుస్తుంది. సాయిరామ్.